గుడ్ మార్నింగ్ అండి. మొదటిసారిగా my hub ఛానల్కి విజిట్ చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్లో తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి సార్. సో ఈరోజు ఈరోజు వచ్చినటువంటి అన్ని న్యూస్ పేపర్లు కనుక ఇంపార్టెంట్ అప్డేట్ కనుక చూసుకున్నట్లయితే, సో ఇక్కడ చూడొచ్చు సార్, ఉద్యోగాలపై సీఎం తప్పుడు లెక్క. సో ఇక్కడ కాంగ్రెస్ పాలనలో భర్తీ చేసిన ఉద్యోగాలు పదకొండు వేలు పోస్టులు మాత్రమే. సో అరవై వేలు ఇచ్చామనేసి ముఖ్యమంత్రి గప్పలు మా మాచారం సభలో హద్దులు దాటిన అబద్ధాలు. ఇక్కడ చూడొచ్చు సార్, సీఎం రేవంత్ మాటలు విని నివ్వెరపోయిన నిరుద్యోగులు, ముక్కున వేసుకున్న విద్యారంగ నిపుణులు, ముక్కున వేలేసుకున్న విద్యారంగ నిపుణులు. సో ఇక్కడ చూడొచ్చు, మాచారం సభల్లో మాచారం సభల్లో సీఎం రేవంత్ రెడ్డి సార్ చెప్పినటువంటి మాటలు తప్పుడు లెక్క అనేసి ఈరోజు పేపర్లో వచ్చినటువంటి అప్డేట్ అండి. సో కాంగ్రెస్ వచ్చిన కాడ నుంచి ఇప్పుడు వరకు వచ్చినటువంటి ఉద్యోగాలు పదకొండు వేలు మాత్రమే, అరవై వేలు ఇచ్చామనేసి ముఖ్యమంత్రి చెప్పడం జరుగుతుంది. అరవై వేలు నోటిఫికేషన్ ఎక్కడి నుంచి వచ్చారో మరి అశోక్ నగర్లో వచ్చి విద్యార్థుల దగ్గర మాట్లాడాల్సిన పరిస్థితి ఈరోజు ఏర్పడింది. సో అప్పట్లో కాంగ్రెస్ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు దాదాపుగా తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడితే రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తామని చెప్పినటువంటి ఆ రోజు కాంగ్రెస్ నాయకుడు మన రాహుల్ గాంధీ అండ్ మన C M sir Revanth Reddy sir చెప్పడం జరిగింది. కానీ ఇప్పటికి కూడా రెండు లక్షలు కూడా లేనటువంటి నోటిఫికేషన్ ఏం లేవు. దాదాపుగా పదకొండు వేలు మాత్రమే దీనిని భర్తీ చేశారు. మళ్ళీ అరవై వేలు ఇచ్చామనేసి చెప్తున్నారు. మరి ఎప్పుడు ఎప్పుడు ఇచ్చారో ఆ నోటిఫికేషన్ చెప్పాలి. దాదాపుగా రెండు వేల ఇరవై రెండు నుంచి రెండు వేల ఇరవై రెండు నుంచి బీఆర్ఎస్ హయాంలో ఉన్నటువంటి ఉద్యోగ నోటిఫికేషన్లే ఇంకా పూర్తి కాలేని పరిస్థితిలో ఈరోజు తెలంగాణలో ఉన్నది. దాదాపుగా పది సంవత్సరాల తర్వాత వచ్చినటువంటి ఏదైతే నోటిఫికేషన్లు కనుక చూస్తున్నట్లయితే గ్రూప్ వన్ ఇప్పటికి కూడా అది హైకోర్టు చుట్టూ తిరుగుతూనే ఉన్నది. హైకోర్టు యొక్క తీర్పు మేరకే గ్రూప్ వన్ రిజల్ట్స్ ఏదైతే అపాయింట్మెంట్ లెటర్స్ ఉన్నాయో ఇవ్వాలనేసి చెప్పడంతో ఇప్పటికి కూడా గ్రూప్ వన్ను పోస్టులను లేని పరిస్థితి మన తెలంగాణలో కనపడుతుంది. సో కాంగ్రెస్ అధికారంలో రాగానే ఏటా రెండు లక్షల ఉద్యోగాలు భర్తీ చేస్తామని, క్రమం తప్పకుండా జాబ్ క్యాలెండర్ విడుదల చేస్తామని కాంగ్రెస్ అభయహస్తం మేనిఫెస్టోలో హామీ ఇచ్చింది. కానీ రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఇప్పటి వరకు కేవలం ఐదు వేల ఎనభై తొమ్మిది ఉద్యోగాలు మాత్రమే ఇచ్చింది. మరో ఆరు వేల పోస్టులకు నోటిఫికేషన్ వివిధ దశలో ఉన్నది. సో ఇప్పుడు చూడొచ్చు, బీఆర్ఎస్ హయాంలో నోటిఫికేషన్ ఇచ్చి భర్తీ చేసిన నలభై ఐదు వేల ఉద్యోగాలను కూడా రేవంత్ రెడ్డి ప్రభుత్వం తన ఖాతాలో వేసుకుంటున్నది.
సో రేవంత్ రెడ్డి ప్రభుత్వం డిఎస్సి హెల్త్ డిపార్ట్మెంట్లో అసిస్టెంట్ సర్జన్లు, అసోసియేట్ ప్రొఫెసర్లు, గ్రూప్ టూ కింద ల్యాబ్ టెక్నీషియన్, నర్సింగ్ ఆఫీసర్స్, ఫార్మసిస్టులు నియామకానికి నోటిఫికేషన్ రిలీజ్ చేసింది. ఆరోగ్య శాఖలో మొత్తం ఐదు వేల రెండు వందల పదమూడు ఇక్కడ పోస్టులు భర్తీ చేయాలని నిర్ణయించింది. అలాగే బీఆర్ఎస్ హయాంలో ఐదు వందల మూడు పోస్టులతో గ్రూప్ వన్ నోటిఫికేషన్ ఇవ్వగా మరో అరవై పోస్టులు కలిపి ఐదు వందల అరవై మూడు ఖాళీలు భర్తీకి తిరిగి నోటిఫికేషన్ ఇచ్చారు. మొత్తంగా పదకొండు వేల రెండు వందల నలభై ఆరు పోస్టులు భర్తీ చేసేందుకు నోటిఫికేషన్ జారీ చేసింది. కానీ అరవై వేల ఉద్యోగాలు ప్రభుత్వ ఉద్యోగాలు లక్ష్యము ప్రైవేటు ఉద్యోగాలు ఇచ్చినట్టుగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గప్పాలు కొట్టడంపై విద్యా నిపుణులు, మేధావులు, విద్యార్థులు పెదవి పరిస్తున్నారు. ఇంతటి తప్పుడు లెక్కలు ఎక్కడి నుంచి వచ్చినాయి కాంగ్రెస్ ప్రభుత్వానికి? ఎప్పుడు ఇచ్చారు అరవై వేల ఉద్యోగాలు? ఏ నోటిఫికేషన్ ఇచ్చారు? జాబ్ క్యాలెండర్ పరిస్థితి ఎప్పుడు పోయింది? జూన్ నుంచి కొత్త నోటిఫికేషన్ వస్తుందా అనేసి ఇప్పటికే విద్యార్థులు వేచి చూడాల్సిన పరిస్థితి ఉన్నది. మరి అప్పటికి కూడా రాకపోతే మరి విద్యార్థులు మిమ్మల్ని నమ్ముకోవాల్సి నమ్ము నమ్ముకొని ఓటేస్తే మీరు ఈ పరిస్థితిలో తీసుకురావడం ఎంతవరకు కరెక్టో మీరు ఆలోచించాల్సిన పరిస్థితి ఇప్పుడు తెలంగాణలో ఏర్పడింది. కాబట్టి ఈ అరవై వేలు ఉద్యోగాలు ఇచ్చామనేసి ముఖ్యమంత్రి గప్పలు కొడుతున్నారు కదా, ఈ మాచారం సభలో హద్దులు దాటిన అబద్ధాలు అనేసి ఈరోజు వచ్చినటువంటి మన న్యూస్ కనుక చూసుకుంటున్నాం. ఈరోజు ఇలాంటి పరిస్థితి కాంగ్రెస్ ప్రభుత్వంపై ఏర్పడడానికి సో నిరుద్యోగులు ఎంతో మండిపడుతున్నారు. ఖచ్చితంగా మరి జూన్లో నుంచైనా నిరుద్యోగుల ఆశలను అరియాశలు చేయకుండా, నిరుద్యోగులు ఇంకా ఎన్ని ప్రభుత్వాలు వచ్చినా మోసపోకుండా నోటిఫికేషన్లు కాంగ్రెస్ హయాంలో ఇస్తారనేసి ఇప్పటికి కూడా ఎదురు చూస్తున్నటువంటి పరిస్థితి ఏర్పడింది. సో ఇదే మొత్తానికి అయితే పదకొండు వేల రెండు వందల నలభై ఆరు పోస్టుల భర్తీకి సీఎం రేవంత్ రెడ్డి సారు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో వచ్చాక ఏర్పడినటువంటి పోస్టులు. కానీ ఇక్కడ అరవై వేలు చెప్పడం ఎంతవరకు కరెక్ట్ ఆలోచించాల్సిన పరిస్థితి ఇప్పుడు ఏర్పడింది. సో ఇదండి మనకు ఈరోజు వచ్చినటువంటి వార్తాపత్రికలో ఇంపార్టెంట్ అప్డేట్స్. ఇంకా మా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి my dear friends. Thank you friends, thank you one and all.